Welcome to Volga news. ఏపీలో కూటమి ప్రభుత్వంలో జనసేన కీలక భాగస్వామిగా ఉంది. అయితే ఆ పార్టీకి, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు దక్కుతున్న ప్రాధాన్యత మాత్రం నామమాత్రమే అనే భావన వారిలో ఉంది. జనసేన ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై, టీడీపీ తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఇటీవల జరుగుతున్న పరిణామాలు, క్యాడర్తో జనసేన ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలతో ఈ విషయం స్పష్టమవుతుంది. ముఖ్యంగా తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లోనూ తమని అధికారులు పెద్దగా పట్టించుకోకపోవడంపై బహిరంగంగానే అసంతృప్తి బయటపెడుతున్నారు. టీడీపీ నేతల పెత్తనం కొనసాగుతుండడాన్ని సహించలేకపోతున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే అంశాన్ని నాయకత్వం దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం ఉండడం లేదు. దీంతో అడ్జస్ట్ కాలేక ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీల అసంతృప్తి స్వరం వినిపించగా వారిపై వేటేసిన పరిస్థితి నెలకొన్నాయి. దీంతో ఎమ్మెల్యేలు సైతం వెనక్కి తగ్గుతున్నట్లు కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో అత్యంత కీలక పాత్ర పోషించిన తమకు అన్యాయం జరుగుతుండడాన్ని వారు సహించలేకపోతున్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ జనసేన ఎమ్మెల్యేల విషయంలో నియోజకవర్గాల్లో ఇబ్బందికరంగా ఉన్నట్లు తెలుస్తుంది. అంతా టీడీపీ నేతల పెత్తనం సాగుతుండడాన్ని వారు ఇష్టపడడం లేదు. దీనికి తోడు టీడీపీ నేతల మాటే చెల్లుబాటు అవుతుందని ప్రచారం కూడా నడుస్తుంది. ఇదే సమయంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవులు ఇచ్చారు. దీనితో ప్రభుత్వంలో వారి మాటే చెల్లుబాటు అవుతుంది. జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఉన్నారు అన్నట్టుగా పరిస్థితి ఉంది. రోజు రోజుకు ఇది పతాక స్థాయికి చేరుకోవడంపై జనసేన ఎమ్మెల్యేల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. వాస్తవానికి తప్పనిసరి పరిస్థితుల్లో టీడీపీ నేతల పొత్తుకు అంగీకరించారు. జనసేనకు కేటాయించిన 21 అసెంబ్లీ స్థానాలు కూడా టీడీపీకి కంచుకోట లాంటివి. అక్కడ ఆ పార్టీకి బలమైన నాయకత్వం ఉంది, సీనియర్ నాయకులు ఉన్నారు. అటువంటి వారు పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి రావడంతో సీట్లు త్యాగం చేసిన నేతలకు చాలా వరకు పదవులు దక్కాయి. పార్టీ పరంగానూ ప్రాధాన్యం లభిస్తుంది. సీట్లు త్యాగం చేశారు కాబట్టి రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవులు అందుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో సైతం ఛాన్స్ లభిస్తుంది. దీంతో వారిదే హవా అన్నట్లు ఉంది పరిస్థితి. సీనియర్లు కావడంతో అధికారులతో పనులు చేయించుకుంటున్నారు. వారితో పోల్చుకుంటే జనసేన ఎమ్మెల్యేల మాటలు చెల్లుబాటు కావడం లేదు. దీంతో వారికి అవమానాలు ఎదురవుతున్నాయని అంటున్నారు. దాదాపు జనసేన ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి. ఇలా జరుగుతుండడంపై పార్టీ రాష్ట్ర స్థాయి సమన్వయ సమావేశంలో ఎమ్మెల్యేలు తమ బాధను వ్యక్తం చేస్తే పొత్తు కొనసాగాలంటే సర్దుకుపోవాలని నాయకత్వం సూచిస్తుంది. దీంతో తీవ్ర అసంతృప్తి ఎమ్మెల్యేల్లో ఉంది. పవర్ లేని పదవులు ఎందుకనే భావన ఉంది. తమ మాట నెగ్గనప్పుడు తాము ఉండి ఏమి ప్రయోజనం, వారంతా బాధపడుతున్నారు. మున్ముందు ఇదే పరిస్థితి కొనసాగితే జనసేన ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా పక్కకు తప్పుకోవడం ఖాయమని చర్చ నడుస్తుంది. ఇలా అయితే ఎలా సార్ అని పవన్ వద్ద మొత్తుకున్న ఫలితం లేకపోవడంతో వారంతా ఆవేదన చెందుతున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే వారు ఏదైనా సంచలన నిర్ణయం తీసుకునే ఛాన్స్ లేకపోలేదనే చర్చ పార్టీ వర్గాల్లో సాగడం విశేషం.